పూర్వకాలంలో భీష్ముడు ధర్మానికి ఒక విలక్షణమైన అర్థం చెప్పారు. ఆయన చెప్పిన ఓ గొప్ప నీతికథను ఇప్పుడు తెలుసుకుందాం. పితామహ భీష్ముడు చెప్పిన ధర్మకథ సత్యవాది బ్రాహ్మణుని పరీక్ష. మహాభారత యుద్ధంలో శరశయ్యపై పడి ఉన్న భీష్ముణ్ణి ధర్మరాజు ఒక ప్రశ్న అడిగాడు. పితామహ, ధర్మానికి సత్యానికి మధ్య విభేదం ఏర్పడితే ఏమి చెయ్యాలి? తల్లి మాతృధర్మం చెబుతుంది, గురువు ఆదేశం వేరేలా ఉంటుంది, రాజధర్మం మరోలా ఉంటుంది. ఈ త్రివిధ విధుల్లో ఏది తీసుకోవాలి? అప్పుడు భీష్ముడు ధర్మరాజునికి ఓ పురాతన కథని చెప్పారు. ఇది నిజమైన నీతిగాథ. కథ: సత్యానికి పరీక్ష, బ్రాహ్మణుడు సత్యవ్రతుడు. ఒకానొక గ్రామంలో సత్యవ్రతుడు అనే బ్రాహ్మణుడు జీవించేవాడు. అతని జీవిత ధ్యేయం సత్యం. అతను ఎప్పటికీ అబద్ధం చెప్పడు. దానధర్మం, అతిథిసేవ, తపస్సు ఇవన్నీ అతని జీవిత భాగాలు. ఒక చిన్న ఆశ్రమం, కొంత భిక్ష, అలాగే ధర్మపాఠాలు, ఇవే అతని జీవనమార్గం. ఒకరోజు సాయంత్రం వేళ సత్యవ్రతుడు జపధ్యానం చేస్తుండగా అకస్మాత్తుగా ఒక యువకుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని కళ్లలో భయం, శరీరం గాయాలతో నిండిపోయి ఉంది. యువకుడు, స్వామీ, నాకు ప్రాణహాని ఉంది. కొంతమంది నన్ను చంపేందుకు వెదుకుతున్నారు. నాకు ఆశ్రయమివ్వండి. బ్రాహ్మణుడు అతన్ని ఆశ్రమంలోకి తీసుకున్నాడు. ఈ నమ్మకానికి నువ్వు అర్హుడవా అనేది తర్వాత ప్రశ్న. ఈ క్షణానికి నువ్వు నా అతిథివి అన్నాడు. కొంతసేపటికి గ్రామవాసులు చేతిలో కర్రలు పట్టుకుని వచ్చారు. వాళ్లు యువకుణ్ణి వెంబడిస్తూ వచ్చారు. మహాశయ, ఒక దొంగను మేము వెంబడిస్తున్నాం. అతను ఈ దారిలో వచ్చాడు. మీ ఆశ్రమంలోకి ఎవరైనా ప్రవేశించారా? నీవు సత్యవాది కాబట్టి నిజం చెబుతావు కదా? ఇక్కడే సత్యవ్రతునికి అతని జీవితంలోని అత్యంత క్లిష్టమైన పరీక్ష వచ్చింది. ఒక్కవేళ అతను సత్యమంటే, అవును, అతను నా ఆశ్రమంలో ఉన్నాడు అన్నా ఆ యువకుణ్ణి చంపేస్తారు. అతిథి రక్షణ ధర్మానికి విరుద్ధమవుతుంది. ఒక్కవేళ అబద్ధమంటే, ఇక్కడ ఎవరూ రాలేదు అన్నా అతను తన సత్యవ్రతాన్ని ధ్వంసం చేసుకున్నట్లవుతుంది. అప్పుడు బ్రాహ్మణుడు మౌనంగా క్షణం ఆలోచించాడు. అనంతరం ఇలా అన్నాడు. ఇక్కడ ఎవరైనా వచ్చారా అని మీరడిగారు. కానీ నా దృష్టి లోకాన్ని చూసేది కాదు. నేను కేవలం ధర్మాన్ని మాత్రమే చూస్తాను. ఎవరు వచ్చారో చూడలేకపోయాను. అతని మాటలు సత్యమూ అబద్ధమూ కాకుండా ధర్మబద్ధంగా ఉండిపోయాయి. ఆయన నైతికతను భంగం చేయకుండా అతిథిని రక్షించగలిగాడు. గ్రామస్థులు ఊహల్లో పడి వెళ్ళిపోయారు. ఆ యువకుడు కన్నీళ్లతో బ్రాహ్మణుని పాదాలమీది పడిపోయాడు. యువకుడు, స్వామీ, నేను నిజంగా దొంగనే. కాని మీరు నాకు జీవితంలో నిజమైన మార్గం చూపించారు. ఇకపై నేను ధర్మాన్ని అనుసరిస్తాను. బ్రాహ్మణుడు మృదువుగా నవ్వి ఇలా అన్నాడు. ధర్మమనేది దాని మూలం ప్రేమ. సత్యమంటే కేవలం మాట కాదు, అది ఉద్దేశం. ఒకరి ప్రాణాలు పోతే సత్యం విలువేమికి? మానవతే నిజమైన ధర్మం. భీష్ముడు ధర్మరాజునికి ఇచ్చిన సందేశం: ఈ కథను చెప్పిన తర్వాత భీష్ముడు ధర్మరాజును వైపు చూసి గంభీరంగా మాట్లాడాడు. ధర్మం అనే పదం స్థూలంగా చూసినప్పుడు న్యాయం అనిపించవచ్చు, కాని అతిశయంగా చూసినప్పుడు మానవతే అవుతుంది. ఒక మంచి పాలకుడు కఠినమైన న్యాయాన్ని కాకుండా సున్నితమైన ధర్మాన్ని అనుసరించాలి. శాసనం కంటే శ్రేయస్సే ముఖ్యం. ప్రజలపై ప్రేమ ఉండే ధర్మమే రాజధర్మం. ఈ కథలోని నీతి: ధర్మమంటే కఠినమైన శాసనం కాదు, అది ప్రేమతో కూడిన జీవన విధానం. క్షమను చూపగలిగినవాడే నిజమైన వీరుడు. సత్యం చెప్పడంలో ధైర్యం ఉండాలి, కాని అది హింసను కలిగించేలా కాకూడదు. ప్రతీదీ నల్లగా తెల్లగా ఉండదు. మధ్యలో ఉన్న నైరూప్యతే నిజమైన ధర్మపాఠం. ఈ కథ భీష్ముని తత్వాన్ని పూర్తిగా ప్రతిబింబిస్తుంది. ఆయన ధర్మానికి మాత్రమే కాదు, ధర్మానికి మించిన విలువలకు నిలువెత్తు మానవరూపం. మరిన్ని ఇలాంటి నీతి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి. ఈ కథను నచ్చిన వారితో షేర్ చేయండి. ధన్యవాదాలు. ధర్మమే మన గమ్యం, సత్యమే మన బలం.